అనమాట. చూడండి, బొక్కలు బొక్కలు ఉంది కదా. సో దీనైతే ఇప్పుడు కాలుస్తున్నాము.
అరే, అక్కడ మటు, ఓయ్.
ఇక్కడ.
అక్కడ, ఓయ్.
ఇక్కడ.
గర్కి కా అవతల.
అరే, ఇవన్నీ ఎడా?
వే ఆతమరా.
చూసారు కదా ఫ్రెండ్స్, ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలన్న కొటేషన్ అయితే ఇప్పుడు ఉపయోగించాడు అనమాట. ఇక్కడైతే కొంచెం పర్వాలేదు, ఉన్నాయి. అంతే దొరికింది. చూడండి, ఈగలైతే సూపర్గా ఉంది. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగానే ఉన్నాం అనమాట. ఈరోజు అయితే సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగిందనమాట. ఏంటంటే కందూరు లార్వా అనమాట. సో దాన్ని అయితే ఇప్పుడు కాల్చడానికి వెళ్తున్నాము. కాల్చేసి దాని పిల్లల్ని అయితే మేము తింటామన్నమాట. అరిటాకుల్ని సేకరించుకుని అయితే మేము కాంపుకుంటున్నాము. కొంచెం చలవ అయ్యింది. సో ఇప్పుడైతే చూస్తున్నారు కదా, సేకరించిందేమో కాంపేసుకుంటున్నాము. ఇంకెందుకు మరి ఆలస్యం, ముందు వీడియోలోకి వెళ్దాం. ఏ విధంగా ఉంటది, అసలు కాల్చగలమా లేదంటే ఆ ఈగలు కుట్టేస్తాయా కూడా తెలియదు అనమాట. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీలైతే కామెంట్ చేయండి. మీరు గనక మా వీడియోని ఫస్ట్ చూస్తున్నట్లయితే ఛానల్ని విజిట్ చేయండి. ట్రైబల్ కంటెంట్స్ కోసమే ఉంటది అనమాట ఛానల్ అయితే. చూడండి, ఈ విధంగా మేమైతే కాంపుకుంటున్నాం అనమాట. చలవ అయిపోయి ఉంటది, అందుకని అది కూడా దగ్గరలో పెడితే కాలిపోద్ది. యాక్చువల్గా రెండు ఉన్నాయి, రెండు కూడా మేబీ కాల్చుదాం అనుకుంటున్నాం, కానీ సరిపోద్దో లేదో చూడాలి. ఒకదాన్నే ముందు కాల్చుదాం. ఇవ ఖజా జోడకి సరోజిని సబడు బొందానా?
రెండు దెబ్బ
రెండు. అదే రెండు దెబ్బ హుడతు దేరో జోడక బొందా సరే.
ఇచ్చ కరో సియే.
ఏనా దకిచి రెండు బొంద ఇచ్చకే ఖజాని జడక దస్తు మరి, జడక దస్తు వాలాను, ఎంబటే మన ఆహాన.
ఆకాశ్ కే వాలాను.
జోడే బొంద అనుకో, సూపర్. ఇంకా పిల్లికే దస్తు జరే సుకే.
యా, బర్గస్
ఓ, ఇది అందాక దస్తు జరే.
డేకా సాల్ తకి.
ఓ, డేకా సాల్ తకి. కందూరు దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. ఒక షర్ట్ దగ్గర చేసింది. యాక్చువల్గా మధ్యాహ్నం చూపిద్దాం అనుకున్నాం, మాకు అవ్వలేదు. ఇచ్చే అందరు రా బాబు. ఇచ్చే అందరి. రాస్కస్కే డోయిను. ఈ కుక్క హోతా ఇలా కన్నడ. ఎగాచలకే. ఫ్రెండ్స్, చాలా దూరం వచ్చామన్నమాట, కొండపైకి వచ్చాం. మా వాళ్ళైతే అలిసిపోయారు, చూడు కూర్చున్నారు. చూపిస్తున్నారు పైన అయితే అక్కడ కనిపిస్తుందని.
మొత్తానికి వేడైపోయాం.
ఏ కర్ర అందుతుంది నరకండి. ఫ్రెండ్స్ చూడండి, కనిపించేదే మా ఊరు అనమాట. ఇది చాలా దూరం వచ్చాము, కొండపైకి అయితే వచ్చేసాం అనమాట. మా ప్రాంతంలో అయితే చేనుల్లో ఇలాగా టమాటా, మిరపకాయలు ఇవన్నీ వేసుకుంటారనమాట. చూడండి. జీమనడా ఎర్గి హజింజర్కి వనమే. ఫ్రెండ్స్ చూడండి, గడ్డి అయితే భలేగుంది, పడుకుంటే బెడ్ లాగా ఉంటదేమో, చాలా బాగుంది గడ్డి అయితే. మా వాళ్ళు అయితే వెళ్ళిపోయారు, దారి చూసుకుంటూ వెళ్ళాలన్నమాట. సో అందుకని ముందుగానే వెళ్ళిపోయారు, ఎలాగెళ్ళాలో తెలీదు, పిలుస్తామన్నారు.
వేరే గిడ్సానే.
చూడండి, అడ్డతాడులు అయితే తీస్తున్నారు కట్టడానికి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మా వాళ్ళు ఒక దుబ్బ తయారు చేస్తున్నారు అనమాట, కందూరు దగ్గర మంట పెట్టడానికి. మా భాషతో అయితే హిచ్చు బోందా అని అంటాం అనమాట. సో అదైతే తయారు చేస్తున్నారు, చూద్దాం, చూపిస్తాను. ఈ విధంగా కడుతున్నారు అనమాట. సో అక్కడైతే చిన్న చిన్న కర్రలు కూడా కలిపారు, ఇదిగో చిన్న చిన్న కర్రలు కూడా కలిపి కట్టారనమాట. సో అవి ఎందుకంటే ఓన్లీ ఇవైతే ఇటు అటు వంగిపోయి వాలిపోయి వెంటనే ఆరిపోతాయి అనమాట.
ఇది
అరే జరక
ఇది మన రే అతిందనమాట. బడగా అంటే ఇల్లుకి పిట్నే కదా, కిచ్చు బోందా వెహి వెహి రే అతనికి.
ఆ.
మంగ రే వస్తాను. కానీ లే పక్కట ఇల్లకి
iki hudi narake sabla rini.
చూడండి, మేమైతే తయారు చేసుకున్నాము ఆయుధం అనమాట. సో దాంతో మంట పెట్టేసి అయితే కాల్చాలి. ముందు వెళ్దాం. అరే పదండ్రా, జార్రా జీ అమ్మిటి మన శివ.
బస్తా.
జై. ఫ్రెండ్స్ నిజంగా రావడానికి కూడా చాలా భయంగా ఉందన్నమాట. దారి అయితే అస్సలు లేదు. చూడండి ఇక్కడ ఇది చిన్నది ఉంది, ఇక్కడ నుంచి ఏమైనా జారితే అంతే. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి అయితే ఎలాగ వెళ్ళాలి అంటే అస్సలు వెళ్ళడానికి అవ్వదన్నమాట. ఫ్రెండ్స్ ఇక్కడ నుంచి అయితే ఎలాగ రావాలో తెలియదు. ఎక్కడ మట్టాలరా?
ఇది, ఇది, ఇది ఇక్కడ.
ఎలా రావాలో కూడా తెలియదు. ఇక్కడ?
అరే, అక్కడ మట్టు, ఓయ్.
ఇక్కడ?
అక్కడ, ఓయ్.
ఇక్కడ.
గర్కి కా అవతల.
ఇక్కడ?
ఇక్కడ మట్టు.
చేతి పట్టుకో. జారిందనుకో.
ఇక్కడ మట్టు.
అమ్మ, భయంకరంగా ఉంది నిజమే ట్రెక్కింగ్ అయితే ఈరోజు. చూడండి ఏ విధంగా ఉంది అస్సలు. ఇక్కడ నుంచి చిన్న స్కిడ్ అయినా వెళ్ళిపోతాం కిందకి. ఇదిగో ఎంత పెద్ద లోయ ఉందంటే. ఫ్రెండ్స్ మొత్తానికి వచ్చాము. ఇదైతే రాళ్ళు అనమాట.
కోసం
ఇక్కడే ఉంది. దగ్గరేనా?
అది.
ఇదేనమాట చూడండి, బొక్కలు బొక్కలు ఉంది కదా. సో దీనైతే ఇప్పుడు కాలుస్తున్నాము. ఏది ఒక ఇచ్చా ఏదేనాడా?
ఏది రాండ్ కే పాంచ.
ఓ, ఇది లాస్ట్ ఇయర్ తాయి.
అరే, ఓ దోడ కే పింక్ సింకే రోజున.
లాస్ట్ ఇయర్ తానే.
అరే, వి హా వి డినడే మతాయి.
ఫ్రెండ్స్ చూడండి, కాల్చిన తర్వాత అయితే ఈ రాయి పై నుంచి వెళ్ళి తీస్తామంటున్నారు. అదిగో. ఏ, ఎల్లకండ్రా అప్పుడే. అలా అదే.
ఊడే ఇర్తాడా?
ఊడా లేరా? అరే, హోచలి లాస్ట్ ఇయర్ ఏనికి కొట్టితారా?
ఏం బా, నే బతరు.
ఓ, అದ್ರ కచ్చ
ఊడా అందేర్తాయి.
బొమ్మ అది మీరు, హో, అది కచ్చను. ఫ్రెండ్స్ చూడండి, చెట్టు అయితే భయంకరంగా ఉందన్నమాట, చాలా పెద్దది. ఇక్కడే ఉందన్నమాట. మాకు కావాల్సింది అయితే కందూరది. మంట అయితే పెడుతున్నారు ఇప్పుడు మా వాళ్ళు. అడే ఇక్కడే.
Okay, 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 okay.
Friends చూడండి, కాల్చడం ఈ విధంగా కాల్చాలన్నమాట. అక్కడ ఉన్న ఈగలంతా చచ్చిపోవాలి. అరే దగ్గర పెట్టురా.
కొద్దిగా దగ్గర పెట్టు బాబు, దగ్గర పెట్టు, దగ్గర పెట్టు.
రే. దగ్గర పెట్టు. ఏ, కలహాడ, కలహాడ. అడే, ఇవన్నీ ఎడా?
వే ఆతమరా.
ఎలకే మంజ మణి బతడే వీట అది. దగ్గరికి ఎర్రా. ఫ్రెండ్స్, అదైతే కాల్చేటప్పుడు కొంచెం పొడిచి పొడిచి కాల్చాలన్నమాట, ఎందుకంటే ఈగలు లోపల డొగ్గలాగా చేసి ఉంటది కదా. చూడండి, అది మొత్తం కాలిపోతున్నట్టుంది. ఇంకా ఈగలు ఉంటాయిలే.
ఉంటాయిరా ఈగలు.
అరే, బోలెడు ఉంటదిరా ఈగలు, కాల్చండి. అరే, ఇప్పుడు అది ఎలా తీసుకుంటారు రాకి? ఫ్రెండ్స్, ఇది మా వాడైతే ఎక్కుతున్నాడు. అరే, జా, ఎక్కరా.
అరే, అవన్నీ సడా?
అకాంచ ఉది హాచ కాడా చడా.
ఓకే. బామర్ది పిడిక డులా జిను.
ఏ, పిడిక డులా అంటే బరా హాచడా.
పిసిమ బామర్ది తు.
ఊయా. వి హాచడా.
The waste.
హెర్కెర్రా.
మొత్తం తింటూ సంచ సారు.
ఫ్రెండ్స్ ఉంది అనుకున్నాం కానీ తక్కువే అనమాట, అసలు లేదని కూడా చెప్పుకోవాలి. మంద ఎదురా ఇది ఇక్కడ బాగా ఉన్నాయా ఫ్రెండ్స్?
ఇలా ఉండాలి.
చూడండి, ఇదైతే పై పొర అనమాట. ఈ పొర లోపలే తట్టీలు అయితే ఉంటది అనమాట. చూడండి, చాలా బాగా నిర్మించుకుంటది అనమాట. ఫ్రెండ్స్ ఆల్రెడీ ఒకటైతే కాల్చేసాము, కానీ అక్కడైతే ఫలితం లేదన్నట్టు అయిపోయింది అనమాట. ఇంకో అగ్గిముట్ట అయితే తయారు చేస్తున్నాం అనమాట ఇంకొకటి కాల్చడానికి. సో ఇక్కడైతే ఉన్నాయో లేవో కూడా తెలియదు. ఫ్రెండ్స్ ఇందాక వెళ్ళిన దగ్గర అయితే ముళ్ళు మావాడు మట్టేసాడు అనమాట. చూడండి, ముళ్ళుతో తీస్తున్నాడు, ముళ్ళుతోనే తీస్తున్నాడు చూడండి ముళ్ళునైతే. అత ఏదత చూసారు కదా ఫ్రెండ్స్, ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలన్న కొటేషన్ అయితే ఇప్పుడు ఉపయోగించాడు అనమాట. ఇద్దరైతే పైకి ఎక్కుతున్నారు, మేమైతే కిందనే ఉంటున్నాం అనమాట. ఇదైతే మామిడి చెట్టు అనమాట. మామిడి చెట్టు పైన ఉంది, కనిపించట్లేదు రాత్రి కాబట్టి. చూడండి, చెట్టు పైకి అయితే ఎక్కుతున్నారు అనమాట. ఫ్రెండ్స్ ఇదైతే రెండోది కాలుస్తున్నారు అనమాట పైన చూడండి. ఫ్రెండ్స్ చూడండి, ఇదైతే రెండో దాంట్లో అనమాట. ఇక్కడైతే కొంచెం పర్వాలేదు ఉన్నాయి, కానీ చాలా చిన్న చిన్నవే ఇవి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే పిల్లల్ని అయితే తీస్తున్నాం అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా కొడితే పడిపోతాయి అనమాట. చూడండి, పైన ఉన్న కప్పుని తీసి ఈ విధంగా చేస్తే పడిపోతాయి అనమాట. తీసుకోవడం పెద్ద కష్టమేం కాదు. ఫ్రెండ్స్ ఇక్కడైతే చూడండి, ఒక్కటి కూడా లేదనమాట. ఫ్రెండ్స్ చూస్తున్నారా, రెండు దగ్గరదే అనమాట. సో పిల్లలైతే చాలా తక్కువ ఉండింది, అందుకనే ఇంతే దొరికింది. చూడండి, ఈగలైతే ఎక్కువ అయిపోయింది, పిల్లలు కొంత తీసేసి ఉండింది అనమాట. సో వీటిని అయితే వంట చేసుకుని తిందాం, అది కూడా చూపిస్తాము ఏ విధంగా తినాలన్నది. ఫ్రెండ్స్ రెడీ అయింది, ఇప్పుడైతే వేసుకుందాం అనమాట. చూడండి ఫ్రెండ్స్ రెడీ అయిపోయింది, ఇప్పుడైతే దించేసుకుందాం. మరి కొంచెం ఎక్కువ అయితే బాగుంది అనిపిస్తుంది మాకైతే. దించే వేడి ఉంటుంది. ఫ్రెండ్స్ రెడీ అయిపోయింది, ఇదైతే ఒక కప్పులో వేసుకుందాం. ఫ్రెండ్స్ చూడండి, 11:35 నిమిషాలు అయిందనమాట మేము ఇదంతా రెడీ చేసుకొని తినబోయేసరికి. సో టేస్ట్ ఎలాగుందో చెప్తాం తినేసి. పురుగులు పురుగులు సూపర్గా ఉంది. అయితే తమ్ముడికి తెలియదు, కారం కొంచెం ఎక్కువ వేసాడు, మిరపకాయలు వేసాం కదా, సర్రున తగులుతుంది నోరులో. తిన.
నేనైతే నిజంగా చాలా రోజుల తర్వాత ఇవైతే తింటున్నాను అనమాట. నాకైతే నిజంగా చాలా రోజులుగా తినాలనిపిస్తుండింది. తమ్ముడు వాళ్ళు చూసి ఉండారు కాబట్టి వెళ్తున్నామంటే ఫోన్ చేసి మళ్ళీ వెళ్ళాను. ఫ్రెండ్స్, ఇదే అనమాట ఇవాళ వీడియో అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీలైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు కనుక నా వీడియోను ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని విజిట్ చేయండి. ఓన్లీ ట్రైబల్ కంటెంట్స్ మాత్రమే ఉంటాయన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. నెక్స్ట్ వీక్ సరికొత్త వీడియోతో కలుద్దాం. అంతవరకు సెలవు.
బాయ్.